కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అంటే ఇది మాకు అలవాటు లేని బర్త్డేలు చేసుకోవటం, కానీ ఖమ్మంలోకి వచ్చాం, అందరినీ కారణంతో కలుద్దాం అనే కార్యక్రమం పెడితే అన్ని అవకాశం ఉన్న కాడికల్లా వస్తూ ఉన్నాం. తప్పకుండా ఇది ముఖ్యం కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమస్యని తీర్చే తర్వాతే మనం సెలబ్రేట్ చేసుకోవాలనేది మా ఆలోచన. తప్పకుండా ఖమ్మాన్ని అద్భుత సుందరం ఖమ్మంగా నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా చేసే సత్తా తుమ్మల గారికి ఉంది. తుమ్మల గారిని ఆదరించారు మీరు. మీరు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఓటు మెజారిటీ మీకు 5 సంవత్సరాల్లో అభివృద్ధి పథంలో ఇక్కడ కనపడబోతుంది. తప్పకుండా అందరం కూడా చాలా ప్రశాంతమైన ఖమ్మంలో, అభివృద్ధి పదంలో ఉండే ఖమ్మంలో ఉండబోతున్నాం. Thank you.
నేను మధురానగర్ కాలనీ నుంచి ఈ రోజున మా కాలనీ వాసులందరూ కూడా మా డివిజన్ అధ్యక్షులు బండి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ కాలనీలో ఒక యుగంధర్ బాబు బర్త్డే వేడుకలు జరుపుకోవాలని చెప్పి ఆలోచన వచ్చిన సందర్భంలో కొద్ది సమయంలోనే అత్యధిక మంది వచ్చి, అందులో ఎస్పెషల్లీ మహిళా మనులు, మా అక్కలు, చెల్లెళ్ళు, సోదరి మనులందరూ కూడా వచ్చి ఎంతో ఒక కుటుంబంలో పండగ వేడుకల వాళ్ళ సొంత ఇంట్లో బర్త్డే లాగా యుగంధర్ బాబు బర్త్డే జరిపారంటే బాబు మీద కానీ తుమ్మల కుటుంబం మీద కానీ మా కాలనీకి ఉన్న అభిమానం అనేది మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. మేము మా young dynamic leader Tummala Yugandhar గారు ఆయన పార్లమెంట్ సభ్యుడిగా చూడాలనుకుంటున్నాం. ఆ భగవంతుడు, ఆ సాయిబాబా ఆశీస్సులతో అది జరగాలని కోరుకుంటూ మాకు మా అక్క జ్యోతిర్మయ్య గారు, స్వరూప గారు, సైదబాబు గారు, మా అధ్యక్షుడు బండి నాగేశ్వరరావు గారు, బడేసాబు గారు, మన చేతుల నాగేశ్వరరావు గారు, మా రవీంద్ర గారు, మందరపు రవీంద్ర గారు, మా సోదరి జ్యోతి ఇక్కడ బాగా కష్టపడే అమ్మాయి, నెక్స్ట్ తోట ప్రసాద్ గారు, ఈ అందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమం ఈరోజు మేము విజయవంతం చేసుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మేము ఎన్నో జరుపుకుంటూ మా డివిజన్లో రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఎస్పెషల్లీ మా కాలనీలో గత మెజార్టీ కంటే ఒక 200 నుంచి 300 ఎక్కువ మెజార్టీ తీసుకురావాలనే కృతనిశ్చయం మేము అందరం కూడా ముందుకు పోతున్నాం. అది జరిగిద్దని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.